శేషాచల పర్వతాలు. ఈ పర్వతాల పై నుంచి మనము ఇప్పుడు ఈ జూ పార్క్ వ్యూ చూడబోతున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడే అండి మొత్తం జంగిల్ సఫారీ ఉంటది. సింహాలు అయితే ఉంటాయి ఇక్కడ. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే జంగిల్ సఫారీ ఉంటది. దాని తర్వాత ముందైతే చూపిస్తాను ముందుకెళ్ళి ఎక్కడెక్కడ ఏం ఉంటాయని చెప్పి. తిరుమల కొండలపై నుంచి వ్యూ ఎలా ఉందో అద్భుతంగా ఉంటది చూస్తారు చూడడానికి. చూడండి, అదే కాకుండా మన తిరుపతి వ్యూ, మార్నింగ్ వ్యూ అనే ఎంత బాగుందో చూడండి. ఇలాంటి అద్భుతమైన వీడియోస్ మన ఛానల్లో మాత్రమే మీకు కొత్త కొత్తగా చూపిస్తూ ఉంటాను. నేను ముందుకెళ్ళి చూపిస్తాను ఎక్కడెక్కడ ఏం ఉంటాయని చెప్పి పైనుంచి. మేమైతే బయలుదేరేసాము, తిరుమలకి వెళ్తున్నాం. తిరుమలకి వెళ్ళేటప్పుడు మాకు ఇక్కడ మేము చూడబోతున్న ప్రదేశాలు ఏమంటే, మొదటగా జూ పార్క్ లోని వ్యూ ఒకటే. జూ పార్క్ పై నుంచి వ్యూ ఎలా ఉంటుంది అనేది నేను కంప్లీట్ గా చూపిస్తాను. మొత్తం చూడండి ఎలా ఉంటే ఏంటి అనేది మీరు వీడియోలో కామెంట్లో తెలియజేయండి. అంతేకాకుండా ఈ తిరుమల శేషాచల పర్వతాల్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క అద్భుతాలు ఉంటాయి. అవన్నీ కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. నువ్వైతే ఇక్కడ మీరు చూడండి, ఇదైతే వ్యూ పాయింట్ ఉంది. తిరుమల శేషాచల అడవుల్లో మనం రోడ్ మీదకి వెళ్తూ ఉండగా మనకి వ్యూ పాయింట్ కనిపించింది. ఆ వ్యూ పాయింట్ నుంచి మనం అయితే ఈ జూ పార్క్ వ్యూ చూద్దాం. ఇక్కడ నుంచి అయితే బాగా అయితే కనిపిస్తూ ఉంటది. చూడండి, అద్భుతం కదండి. అసలుకి మేఘాలు, మంచు అయితే ఇప్పటికి కూడా కురుస్తూనే ఉంది. ఇంతటి ఎండాకాలంలో కూడా చూడండి ఎలాగైతే ఉందో, పూర్తిగా మంచుతో స్నో, సన్నటి స్నో లాగా కురుస్తూ ఉంది మొత్తం కలిపి. ఇంకా నైట్ ఆల్రెడీ నిన్న నైట్ అయితే కానీ అలాగనే ఉండింది. చూడండి, మొత్తం జూమ్ చేసి మరీ చూపిస్తాను ఎక్కడెక్కడ ఏం వస్తున్నాయి అనేసి. అక్కడ చూడండి, జంగిల్ సఫారీ నుంచి మొత్తం వెహికల్ అయితే వస్తుంది, చూపించబోతున్నాను నేను. చూడండి, ఆ జంగిల్ సఫారీ వెహికల్ అయితే వస్తా ఉంది. అటు చూడండి, జంగిల్ సఫారీ దగ్గర వెహికల్ అయితే ఆగుండదు ప్రజెంట్ అయితే. సింహాలను చూపించడానికి SV zoo park, Sri Venkateswara zoo park అండి. జూ పార్క్ లో జంగిల్ పార్క్ అది. సింహాలు అయితే ఉంటాయి అక్కడ. అక్కడైతే ఉండి చూస్తూ ఉంటారు వెహికల్లో నుంచే. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళామంటే మనం అక్కడ జింకల పార్క్ ఉంటదండి. ఇప్పుడు నేను చూపించబోయేది అదే అండి, జింకల పార్కు. ఎక్కువ అయితే చెట్లు ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ ముందుకు వచ్చామంటే అక్కడ కనిపిస్తుంది కదండి, అటు చూడండి ఆ వ్యూ చేతి దగ్గర కనిపించేది, అక్కడే ప్యారెట్స్ అన్ని ఉంటాయి. అక్కడి నుంచి ఇటుపక్క వస్తే మనం లెపోర్డ్ అయితే ఉంటది కొంచెం ముందుకెళ్తే. చూడండి, ఇక్కడైతే వెహికల్స్ అయితే 3 వెహికల్స్ అయితే వస్తున్నాయి జంగిల్ సఫారీ నుంచి. One by one, one by one గా ఒక్కొక్క వైపు నుంచి ఒక్కొక్కటి అయితే వెళ్తూ ఉంటది.
జంగిల్ సఫారీ వ్యూ అండి ఇది నేను చూపిస్తున్నది. కొంచెం ముందుకెళ్ళి అటుపక్క ఉండే వ్యూ కానీ చూద్దాం. జంగిల్ వ్యూ పాయింట్ అది సఫారీ. అదే కాకుండా మనకు సింహాలన్నీ ఇక్కడే ఉంటాయి. మొత్తము సింహాలన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడి నుంచి అయితే బయటకు వదులుతూ ఉంటారు జంగిల్ సఫారీలోకి. చూడండి, మొత్తం అయితే చెట్లు అయితే ఉన్నాయి ఆడాడ. అంతైతే ఎక్కువ లేవు కానీ జూ పార్క్ లో ఒక మాదిరిగా ఉన్నాయి. పోయేది మనం వైట్ టైగర్ పాయింట్ చూపించబోతున్నాం. వైట్ టైగర్స్ తో పాటు ఇది మనకు లెపర్డ్లు అయితే ఉంటది ఇక్కడ. అక్కడ కనిపిస్తుంది గ్రీన్ కలర్ మ్యాట్. ఆ గ్రీన్ కలర్ మ్యాట్ కాడే మనకు లెపర్డ్స్ కానివ్వండి, మళ్ళా చిరుతపులులు, అంతేకాకుండా మనకు వైట్ టైగర్స్ కానీ కనిపిస్తూ ఉంటాయి బెంగాల్ టైగర్స్ తో పాటు. వీటిని నేను ఇప్పుడు చూపించబోతున్నాను పైనుంచి వ్యూ పాయింట్. చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ మ్యాట్. ఆ గ్రీన్ కలర్ మ్యాట్ దగ్గర మనకు చిరుతపులులు అయితే ఉంటాయి. అక్కడి నుంచి కొంచెం ఇటు పక్క వస్తే అక్కడ చూడండి, అక్కడ వైట్ టైగర్ పాయింట్. దాని తర్వాత అడవి పందులు ఉంటాయి. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు కనిపించేది ఇవేంటి ఎలుగుబంట్లు. అక్కడ కనిపిస్తుంది కదా ఎలుగుబంట్లు. ఎలుగుబంట్లు అయితే మనకు కనిపించట్లేదు కానీ మొత్తం చెట్లే కనిపిస్తాయి. అదైతే వ్యూ పాయింట్ అదే. దాని నుంచి అట్టే కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకు పాములు అయితే ఉంటాయండి, అనకొండాలు అయితే. ఆటి నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఏనుగులు అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఏనుగులు వ్యూ పాయింట్. దాని తర్వాత నెక్స్ట్ వచ్చి క్రొకడైల్స్. ఆటి నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే అటు చూడండి, పచ్చటి ప్రకృతిగా ఉంది కదా, అక్కడే అండి మొత్తం ఇదైతే క్రొకడైల్స్ అయితే ఉంటాయి. ఆటి నుంచి అయితే మొత్తం కంప్లీట్ ఇంక రిటర్న్ అయిపోవాల్సి ఉంటది. అక్కడ చూడండి, అక్కడ నుంచి స్ట్రైట్ కంప్లీట్ ఫార్వర్డ్ అయితే నేరుగా నెమళ్ళు అయితే వస్తాయి. నెమళ్ళ నుంచి డైరెక్ట్ గా మనం కంప్లీట్ పూర్తి అయిపోతుంది మన జూ పార్క్ జర్నీ అయితే. పర్వతాల నుంచి కంప్లీట్ వ్యూ అయితే నేను చూపించాను. కానీ అక్కడక్కడ కొన్ని అయితే కనిపించలేదు, కానీ మాక్సిమం కొన్ని అయితే కనిపించాయి ఇక్కడి నుంచి అయితే. ఎందుకంటే అక్కడక్కడ మనకి ఈ కొండలన్నీ అడ్డంగా ఉన్నాయి కాబట్టి సరిగా కనిపించలేదు. మీరు కామెంట్లో తెలియజేయండి మీకు ఏవైతే కనిపించాయో.